మీరు ఇందాక ఒక మాట అన్నారు, అంటే అది జరిగి ఉండొచ్చు అననని, ఇది ఎవరో చేసి ఉండొచ్చు, వేరే రిలీజియన్ వాళ్ళైనా చేసి ఉండొచ్చేమో అననని. ఇప్పుడు ఇంత పెద్ద విషయము మన మీడియా మొత్తం ఏ ఒక్కటి వదిలిపెట్టకుండా యూట్యూబ్, శాటిలైట్ ఛానల్స్, ఏ ఛానల్ పట్టుకున్నా మీరు గత 24 గంటలుగా అదే న్యూస్ చూస్తున్నాం.
అవును,
ప్రతి ఒక్కళ్ళు, not only Hindu, Christian కావచ్చు, ముస్లిం కావచ్చు, అందరూ చూస్తున్నారు ఆ న్యూస్. పెద్ద వైరల్ అయిపోయింది, ఎందుకు జరిగిందో తప్పు అని. మరి ఎవరో హస్తం ఉన్నప్పుడు వాళ్ళు భయపడరా? అంటే ఇట్లాంటి పని చేసేటప్పుడు రేపు అందరూ చూస్తారు, పెద్ద శిక్ష పడిద్ది అని వాళ్ళకి భయం ఉంటుంది కదా, వాళ్ళు ఎందుకు చేస్తారు అని మీరు అనుకుంటున్నారు?
క్రిమినల్ మైండ్ అది.
అంతేనా? ఏమైనా పర్వాలేదు.
హత్య జరిగేవాడికి ఖచ్చితంగా, హత్య చేసేవాడికి ఖచ్చితంగా తెలుసు, ఏదో ఒక టైంలో నేను బయట పడిపోతాను, దొరికిపోతాను, దొరికిపోతే ఏంటి పరిస్థితి అనేది వాడికి తెలుసు. అయినా చేస్తున్నాడు అని అంటే గనక ప్రీ ప్లాన్ మర్డర్స్ ఉంటాయి చూడండి కొన్ని, అది చేస్తున్నాడు అంటే గనక వాడి ధైర్యం, దొరికినప్పుడు సంగతి కదా అనే ధైర్యం ఒకటి అనేది ఖచ్చితంగా, అంటే ధైర్యం ఒకటిను వాడికున్న క్రిమినల్ మైండ్ అది.
ధైర్యం, మైండ్.
ఈయన కూడా ఖచ్చితంగా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, మీరు చూస్తే కనుక ఇంతకుముందు కేసులు కూడా ఉన్నాయి అని చెప్పి తెలుస్తూనే ఉంది మనకి. ఆయన వెనకాల ఎవరు లేకపోయినా కూడా ఇప్పుడు చాలామంది ఇప్పుడు చూస్తున్నాం కదా, వేరే వేరే కంట్రీస్ పెట్టుకొని దానికి ఒక సెపరేట్ ఐలాండ్ని సెపరేట్ కంట్రీగా ప్రకటించుకుంటూ సెపరేట్ డినామినేషన్స్ పెట్టుకుంటున్నారు కదా.
అవును.
అలా ఏమన్నా ప్లాన్ చేసుకున్నాడా అని కూడా ఒక డౌటే. ఒక ఆర్మీని క్రియేట్ చేసుకొని అదేమన్నా ప్లాన్ చేసుకున్నాడా అని కూడా డౌట్గానే కనిపిస్తుంది నాకు.
ఇప్పుడు మనకి హిందువులతో పాటు సమానంగా ఉండే మతాలు లైక్ క్రిస్టియానిటీ కావచ్చు, తర్వాత ముస్లిమ్స్ కావచ్చు. ఇప్పుడు వాళ్ళు ఏదో వాళ్ళొచ్చి, వాళ్ళు బయట నుంచి వచ్చిన మతం మన దేశానికి, ఇక్కడ పుట్టిన మతం అయితే కాదు.
అవును.
క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు. మరి వాళ్ళు వచ్చి ఇంత ఇదిగా ఉంటుంటే హిందువులు ఏం చేస్తున్నారు అంటే మీరు లైక్ హిందువులు ఏం చేయలేకపో సెక్యులర్ <laughs>
సెక్యులరిజం అమ్మా, సెక్యులరిజం. బట్ నిజంగా చెప్పాలి అని అంటే గనక మా కాలేజ్ రోజుల్లో అయితే మాత్రం మేము హిందువులము అని గట్టిగా చెప్పుకోవడానికి కూడా భయపడేవాళ్ళం. నిజంగానే చెప్తున్నాను నేను.
ఎందుకు?
అండ్ ఆ స్వేచ్ఛ ఉండేది కాదు. ఏంటో చెప్పాలి అని అంటే కూడా ఇప్పుడు రిలీజన్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు, India is a secular country అని మాట్లాడే వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట.
మళ్ళీ అదొక ఫీలింగ్.
ఇప్పుడు అలా కాదు. ఈ కాస్త ఈ 10-15 సంవత్సరాల నుంచేనమ్మా నేను హిందువుని, నాకు ఇది కావాలి, నేను ఇది చేస్తాను అని చెప్పి చెప్పుకొని తిరగాలి, గట్టిగా మాట్లాడాలి అనేది, ఇది మన దేశము అని చెప్పుకోవాలి అని అనిపించేది.
ఇప్పుడు మన దేశం.
ఈ ధైర్యం వచ్చింది మాత్రం ఈ 10 to 15 years నుంచే. కాబట్టి ఎందుకు కామ్గా ఉన్నారు అని అంటే ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను, సంయమనం పాటించే సత్తా మాత్రం హిందువుకు ఉందని ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఏ విషయమైనా సరే సంయమనం పాటించి దాని విషయం ఏంటో తెలుసుకుందాము అని చెప్పి అని ఆలోచించే సత్తా కూడా సంయమనం పాటించేది కూడా ఉంది.
ఆలోచించే లోపే వాళ్ళు పెరిగిపోతూ మనం మైనారిటీస్కి చాలా స్టేట్స్లో అయిపోతున్నాం, తగ్గిపోతున్నాం. మీరు అన్నట్టు మనం ఆ టైం తీసుకునే లోపే అక్కడ వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది.
ఎక్కడమ్మా కొంచెం అగ్రెసివ్గా మాట్లాడితే అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి.
మనం అసలు ఎందుకు వచ్చింది?
మరి అదే ఎందుకు వచ్చింది కాదు, తీసుకొస్తున్నారు.
ఇప్పుడు అందరూ సమానమే అయినప్పుడు
అందరూ సమానమైనప్పుడు ఇప్పుడు ఇలానే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటుంటేనే ఒక ప్రధాన వ్యక్తి, ఒక పెద్ద పార్టీ వ్యక్తిను ఇంకొకళ్ళు ఎవరో ముస్లిమ్స్ మాట్లాడుకుంటూ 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 ఉంటే ఆయన ఏదో అన్నాడు, అన్న తర్వాత ఆవిడ దీనికి సమాధానం చెప్పేసరికి ఆవిడ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. అర్థమైందా? అంటే ఎక్కడా కూడా నాకు అర్థమైంది ఏంటి అంటే ఎవరైనా సరే నిన్ను చాలా ప్రొవోక్ చేసినా కూడా నీ కోపాన్ని తొందరగా బయటపెట్టి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే ఇది హిందూకు ఉండకూడదు.
మనస్తత్వం ఎవరికైనా హిందూ ఉండకూడదు.
అర్థమైందా? వాళ్ళు ఏమన్నా మరి
ఉండకూడదని హిందువులు చెప్తున్నారా, ఇంకా వేరే వాళ్ళు క్రియేట్ చేశారా
వేరే వాళ్ళు క్రియేట్ చేయడం కాదమ్మా, అలా ఉంది పరిస్థితి.
పరిస్థితి?
మీరు ఇప్పుడు ఎంత ప్రొవోక్ అన్నా చేయనివ్వండి, మీరు ఫర్ సపోజ్ వేరే రిలీజన్ వాళ్ళు ఉన్నారు, నేను హిందువుని, నన్ను ఎంత ప్రొవోక్ చేసినా కూడా నేను సంయమనం పాటించి నేను అలానే ఉండాలి, నేను ఒక్క మాట కూడా తప్పు మాట్లాడకూడదు, మీ మతం గురించి మాట్లాడుకోకూడదు, నా మతం గురించి మీరు మాట్లాడుతున్నా కూడా నేను నోరు మూసుకొని మిమ్మల్ని ఏమి అనకుండా నర్మగర్భంగా చాలా హూందాగా ప్రవర్తించాల్సిన పరిస్థితి ఉంది ఈ రోజుల్లో కూడా ఉంది.
ఎక్కడ ఇది గవర్నమెంట్ వల్ల, అంటే ఈ పొలిటీషియన్స్ వల్ల మనకి ఇలా ఏర్పడిందా
అది ఎందుకు అలా అయిందనేది నాకు తెలీదు. ఈ 75 సంవత్సరాల్లో ఎవరి వల్ల మరి మీకు ఈ 15 సంవత్సరాల నుంచి అంటే మిగతా 50 సంవత్సరాలు హిందువు వేస్ట్ అయిపోయాయి. మరి ఎవరి వల్ల అయ్యింది అనేది అది రాత వల్ల అయిందా, పొలిటీషియన్స్ వల్ల అయిందా, మన వల్ల అయిందా అనేది పక్కకు పెడితే ఇప్పుడు ఎవరి వల్ల అయింది అనేది మనం గుర్తుపెట్టుకొని అది ముందుకు వెళ్ళిపోయేటట్టుగా ఉంటే సరిపోతుంది.
కాలాన్ని? మరి ముందు ముందు అంటే ఇప్పుడు మనం తొందరగా పక్క కల్చర్ని అడాప్ట్ చేసేసుకుంటున్నాం. తప్పులేదు, అంటే వెస్టర్నైజ్డ్గా ఉండడము, జీన్స్లు వేసుకోవడం లేకపోతే ఇంకోటి తప్పులేదు. కానీ మన హిందూ అంటే హిందువులుగా వదిలేసేసి ఇంకొక మతాన్ని పుచ్చుకోవడం అనేది అయితే డెఫినెట్గా అంటే నీకు ఈ దేవుడు చెయ్యనిది ఆ దేవుడు చేస్తాడు అంటే దేవుడు అనేవాడు ఒక్కడే, ఒక ధర్మంని మనం పాటిస్తున్నాం అంతే.
డెఫినెట్గా పొరపాటు. అవును,
చూస్తే అన్ని దేవుళ్ళు ఒకటే, అన్ని మతాలు ఒకటే, ఒక ధర్మం. ఈ ధర్మాన్ని వదిలేసి నువ్వు ఆ ధర్మంలోకి వెళ్తే నీకు జరిగేదండి
అన్ని మతాలు ఒకటే. అందుకే హైందవం మాత్రం మతం కాదు, జీవన విధానము, ధర్మము, సనాతన ధర్మం, జీవన విధానము.
ధర్మం, జీవన విధానం.
ఇది ఎవరు కూడా మనం అర్థం చేసుకో అంటే ఒకటి నా ఇన్నర్ ఫీలింగ్ ఏంటి అని అంటే ఇన్నాళ్ళ నుంచి ఈ ధర్మం యొక్క గొప్పతనం చెప్పేయడానికి ఎవరు అంటే లేరు అని మనం చెప్పుకోవచ్చు.
ఇంత గొప్ప ధర్మాన్ని
మీరు చూస్తే వే బ్యాక్ ఒక 20, ఒక 15 ఇయర్స్ బిఫోర్ నుంచి చాగంటి గారి ప్రవచనాలు చెప్పినప్పటి నుంచి, అట్లా చాగంటి గారే కాదు, ఇంకా చాలా నార్త్లో కూడా చాలామంది ప్రవచనకర్తలు ఉన్నారు. అట్లా ప్రవచనకార్యులు కాస్త బయటికి వచ్చి చెప్తూ కొంచెం యూత్ వినడం స్టార్ట్ చేసిన తర్వాతనే మనకి మార్పు అనేది వచ్చింది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంతకుముందు ఏంటి అని అంటే భగవంతుడు అని అంటే ముందు చదువుకోరా, ఉద్యోగం చెయ్యి, ఇలా పాపల్ని కానీ వాళ్ళని సెటిల్ చేసిన తర్వాత నువ్వు ఆధ్యాత్మికం వైపుకు రావచ్చు అనే రేంజ్లో ఉండేవాళ్ళం. నిజంగా చెప్పాలి ఇంత సోషల్ మీడియా అది కూడా లేదు, అవునా కాదా?
లేదు.
మీకు కంచి పరమాచార్య గారి గురించి తెలియాలి అంటే ఎన్నాళ్ళు పట్టింది? పక్కన చెన్నైలోనేగా ఉండేది, అవునా కాదా? ఇంత లేదు, ఇంత వచ్చింది అని అంటే మాత్రం తప్పకుండా మార్పు కోసమే వచ్చింది అనేది నా ప్రగాఢ విశ్వాసం.
అవును.
కాబట్టి అప్పుడు ఏం జరిగింది, 50-70 ఏళ్ల నుంచి ఏం జరిగింది అనే దానికి ఇప్పుడు కరెక్ట్గా ఆన్సర్ దొరుకుతుంది. ఇప్పుడు యూత్ కూడా చాలా ఇంట్రెస్ట్గా లేదు మనం ఈ పూజ చేసుకుందాం, ఈ దీపం పెట్టుకుందాం, ఈ భగవంతుడికి ఇది చేద్దాం, ఇది చేస్తే బాగుంటుంది అనే దాంట్లోకి చాలామంది మదులుతున్నారు. కాబట్టి ఇప్పుడు మంచి రోజులే వస్తాయి. అలా మత మార్పు చెందేవి తగ్గిపోతున్నాయి అని చెప్పుకోవచ్చు. చాలా మాత్రం తగ్గాయి, ఇంకా కూడా తగ్గాల్సిన రేంజ్ చాలా ఉంది. ఒక 20% తగ్గిందేమో, ఇంకా కొంచెం తగ్గే పరిస్థితులు వస్తాయి అని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
ఇప్పుడు వాళ్ళకి ఆదివారం ప్రేయర్ చేయాలి, లేదంటే రోజుకి ఇన్నిసార్లు నమాజ్ చేయాలి, ఇలా ఉంటాయి వాళ్ళకి. మనకు అసలు ఏం ఉండదు ఏంటండి? లైక్ ఒకవేళ సరే లేదు, ఎవరైనా ఒకళ్ళు ఇనిషియేషన్ తీసుకొని ఇలా చేస్తే బాగుంటుందని ఒకళ్ళు గైడ్ చేస్తే ఇప్పటి నుంచి కొంతవరకన్నా మార్పు వస్తుందేమో కదా.
సనాతన ధర్మంలో ఇంకోటి ఏంటో తెలుసా వెసులుబాటు, నీకేం నచ్చుతుంది నువ్వు చేయొచ్చు భగవంతుడి విషయంలో. అర్థమైందా? నాకు సూర్యుడికి అర్ఘ్యం వేయడం ఇష్టం అనుకో, నేను సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చుకోవచ్చు.
అవును.
నాకు చంద్రుడికి కూడా అర్ఘ్యం వేయడం ఇష్టం అనుకో, చంద్రుడికి కూడా ఇవ్వచ్చు. అదే మా అమ్మాయికి ఏదైనా చెప్పాను, అమ్మ నాకు అలా కాదు, నాకు నా అర్ఘ్యం ఇచ్చేదానికంటే నాకు శివుడికి అభిషేకం చేస్తే నాకు చాలా ఆనందంగా ఉందమ్మా అని చెప్పింది అనుకో, అది చేసుకోవచ్చు. అంటే మనకి మన సోల్ ఉంటుంది కదా, మన ఆత్మ ఒక భగవంతుడికి అనుసంధానమై ఉంటుంది, ఒక్కొక్క అవతారానికి అనుసంధానం. నాకు రాముడు అంటే ఇష్టం కావచ్చు, నీకు కృష్ణుడు అంటే ఇష్టం కావచ్చు. అట్లా మనకు ఒక ఫ్రీడమ్ ఇచ్చింది, నువ్వు ఇదే చెయ్యి, నువ్వు ఇలానే చెయ్యాలి అట్లా కాదు.
లేదు.
ఓకే, నువ్వు భగవంతుడిని స్మరించు. కేవలం మానసిక పూజలు కూడా ఉన్నాయి తెలుసా మనలో.
ఇంత స్వేచ్ఛనిచ్చే రిలీజన్ ఏది?
ఇంత స్వేచ్ఛ ఏ రిలీజన్ ఇవ్వదు నీకు. అర్థమైందా? నువ్వేదో స్కూల్కి వెళ్ళినట్టుగా కాకుండా స్ట్రిక్ట్గా చేస్తే అది వేరు, కానీ నీ ఇష్టంగా చేస్తే భగవంతుడికి భక్తి అంటే ఏంటి అసలు చెప్పండి?
స్ట్రిక్ట్గా ఇది చేయాలి.
భక్తి అంటే ప్రేమతో కూడిన భావన, ప్రేమ భయం అన్నీ కలిసి ఉండేదే భక్తి. అర్థమైందా? అయ్యో ఇది స్వామికి ఇవ్వాలి. మీరు చూస్తే కనుక ఈరోజు లడ్డూ గోపాల్ అని చెప్పి చాలామంది పూజ చేస్తూ ఉంటారు. వాళ్ళని చూస్తే భలే ముచ్చటేస్తుంది నాకు.
చిన్న పిల్లవాడికి చేసినట్టే చేస్తారు. రాత్రిపూట చలిగా ఉందనుకోండి, అప్పటికప్పుడు లేచి స్వెటర్ వేసేస్తారు లడ్డు గోపాల్కి. వర్షం పడుతుంది అనుకోండి, సడన్గా ఎండాకాలం వర్షం పడుతుంది, పడుకోరు వాళ్ళు. లేచి ముందు కాళ్ళు చేతులు కడుక్కొని లడ్డు గోపాల్ ఏం చేస్తున్నాడో ఏమిటో, దుప్పటి కప్పుకున్నాడో లేదో, స్వెటర్ వేద్దాం ఉందని చెప్పి ఆ లడ్డు గోపాల్ ప్రతిమని నేను అనడానికి కూడా నాకు నోరు రావట్లేదు. ఆ లడ్డు గోపాల్కి చక్కగా స్వెటర్ అది వేసేసి పడుకోబెట్టేసి, కన్నయ్య కదలకు అని చెప్పి కదులుతాడేమో మళ్ళీ అది జరిగిపోతుందేమో అని అక్కడే సోఫా మీద పడుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంటే ఏంటి అని అంటే నీ భక్తిని నువ్వు ఎలా అయినా చాటుకోవచ్చు, ఎలా అయినా కూడా చూపించవచ్చు. ఇలానే ఉండాలి అనేది మన దాంట్లో లేదు.
భక్త కన్నప్ప గారు.
ఏది చూసినా కూడా మీరు ఏది చూసినా ఇది ఇలా ఉంటుంది. దత్తాత్రేయ తత్వంలోకి వెళ్ళారనుకోండి అసలు ఇంకా అమేజింగ్ అనమాట, చాలా బాగుంటుంది.